ఎన్టీఆర్ ఇంతలా మేకోవర్ అవుతుంటే ప్రశాంత్ నీల్ సినిమా హీరో మరీ ఇంత స్లిమ్గా ఉంటాడా అంటూ కొత్త డౌట్స్ వస్తున్నాయి జనాల్లో. ఎన్టీఆర్ న్యూ లుక్ చూసిన అభిమానులు ఖుషి అవుతుంటే ఆడియన్స్ మాత్రం షాక్ అవుతున్నారు. తారక్ మేకోవర్ చూసి స్టన్ అయిపోతున్నారు జనాలు. ప్రజెంట్ ఎన్టీఆర్ లుక్ కంత్రికి ఎక్కువ, యమదొంగకు తక్కువలా అనిపిస్తోంది. ఎన్టీఆర్ ఇంతలా మేకోవర్ అవుతుంటే ప్రశాంత్ నీల్ సినిమా హీరో మరీ ఇంత స్లిమ్గా ఉంటాడా అంటూ కొత్త డౌట్స్ వస్తున్నాయి జనాల్లో. మ్యాన్ ఆఫ్ the masses గా బాక్సాఫీస్ల దగ్గర దుమ్ము చూపిస్తున్న ఎన్టీఆర్ కెరీర్ స్టార్టింగ్ లో ఎన్టీఆర్ లుక్ ఆడియన్స్ కు ఎప్పటికీ గుర్తే. ఒక స్థాయిలో అదే లుక్ లో ఉంటే సినిమా హిట్ అవ్వడమే కష్టమని భావించిన ఎన్టీఆర్ డైరెక్టర్ రాజమౌళి అడ్వాన్స్ తో యమదొంగలో క్రేజీ మేకోవర్ తో ఆడియన్స్ ముందుకొచ్చారు. ఆ స్టన్నింగ్ లుక్ తో షాక్ అయ్యింది టాలీవుడ్. మళ్ళీ అలాంటి ఫీల్ ఇస్తుందని ఎన్టీఆర్ లేటెస్ట్ గా ఎన్టీఆర్ లుక్ చూస్తే మళ్ళీ అదే రేంజ్ లో మేకోవర్ కనిపిస్తోంది. జపాన్ లో devara promotions లో ఉన్న Tarak look talk of the town గా అవుతోంది. NTR Devara movie Japan దేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. మూవీని జపాన్ లో భారీ స్థాయిలో ప్రమోట్ చేసేందుకు డైరెక్టర్ కొరటాలతో కలిసి వెళ్లారు జూనియర్ ఎన్టీఆర్. అక్కడ మీడియా ఆడియన్స్ తో ఇంటరాక్ట్ అవుతూ ఫుల్ బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ప్రమోషన్స్ లో పాల్గొని ఎన్టీఆర్ స్టైలిష్ లుక్ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఎన్టీఆర్ సన్నగా అయిన లుక్ చూసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ సూపర్ ఎగ్జైట్ అవుతున్నారు. ప్రశాంత్ నీల్ సినిమా కోసమే ఎన్టీఆర్ న్యూ లుక్ అంటూ సోషల్ మీడియాలో బాగా చర్చ జరుగుతోంది. ప్రశాంత్ నీల్ సినిమా అంటే జనరల్ గా హీరో స్ట్రాంగ్ బాడీతో టఫ్ గా కనిపిస్తుంది. కానీ ఎన్టీఆర్ మాత్రం మరీ స్లిమ్ అయిపోయి కనిపించడంతో అసలు ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ ను ఎలా చూపించబోతున్నారో అంటూ టాక్ నడుస్తోంది. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబినేషన్ లో పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతోంది ఈ సినిమా. ఇప్పటికే ఎన్టీఆర్ లేకుండా షూటింగ్ మొదలు పెట్టిన ప్రశాంత్ నీల్ జెట్ స్పీడ్ లో మూవీని తెరకెక్కిస్తున్నారు. నెక్స్ట్ మంత్ లోనే ఎన్టీఆర్ ఈ సినిమా షూట్ లో జాయిన్ అవుతారని తెలుస్తోంది. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ కూడా వినిపిస్తోంది. ప్రస్తుతానికి ఎన్టీఆర్ సన్నగా మారి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.